Good morning my dear KIBHO family members and ladies. ఈరోజు మనం కే ఎక్స్చేంజ్లో కేవైసీ పూర్తయిన వాళ్ళందరూ మీ కాయిన్స్ని మీ అకౌంట్లో నుంచి కే ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించుకోవాలి, ఎలా అయితే అవి ఎక్స్చేంజ్లోకి వెళ్తాయి అనేది ఈరోజు నేను అవి ఇస్తున్నాను. కాబట్టి దీన్ని అందరూ షేర్ చేసుకోండి. మిగిలిన వాళ్ళందరూ కేవైసీ చేసుకోండి కే ఎక్స్చేంజ్లో. మనలో చాలామంది ఒకటి ఏంటంటే ఇంత ఇంత టైం దేనికి, వెంటనే ఇచ్చేయచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ దీంట్లో ఉన్న సిస్టమ్ ఏదైతే ఉందో ఇంతవరకు ఎవ్వరు పెట్టింది, దాన్ని కొత్తగా తయారు చేసి ఇవ్వడం, ఎక్స్చేంజ్కి మన అకౌంట్కి కనెక్షన్ ఇవ్వడం, ఇదంతా చాలా పెద్ద వర్క్. అది అంత ఈజీ కాదు, ఎవరు చేసింది కాదు ఇంతవరకు. నేను చేసి మీకు ఇచ్చేసిన తర్వాత ఇంతే కదా అని అనిపించవచ్చు, కానీ ఒకటి చేసినప్పుడు అంత ఈజీగా వెళ్ళదు అది. దానికి చాలా పెద్దగా లోపల వర్క్ ఉంటుంది. ఒకటి క్రియేట్ చేయాలంటే వాళ్ళు ఆలోచించాలి, దాని తర్వాత వచ్చే ఇబ్బందులన్నింటినీ ముందుగానే గ్రహించేయాలి. ఇదంతా చాలా పెద్ద వర్క్. ఇది కొంతమందికి అర్థం కాదు కూడా. అంటే ఇలా ఎక్స్చేంజ్ ఉంది అలాగే ఇచ్చేయచ్చు కదా, ఈ ఎక్స్చేంజ్ వచ్చింది ఇలా ఇచ్చేయచ్చు కదా అని అనుకోవచ్చు. ఏ ఎక్స్చేంజ్ వచ్చినా ఇలా ఇచ్చేసినంత సింపుల్గా వాళ్ళేంటి, మీరు కొనుక్కున్నారు, అక్కడ మీ తాలూకు వ్యాలెట్లోకి వస్తాయి, మీరు అమ్ముకున్నారు మీ వ్యాలెట్లోంచి వెళ్తాయి, ఇంతకు మించి ఆప్షన్ ఉండదు. కానీ ఇక్కడ అలా కాదు. మీ దగ్గర ఉన్నవి ఎవరి వస్తున్నవి, మీరు ఒక నెలకి మీరు అమ్ముకోవాల్సినవి మన తాలూకా కిబోలో నుంచి తీసుకెళ్ళి కే ఎక్స్చేంజ్లకు పంపించడం, అట్లా అక్కడ కేవైసీ చేసుకోవాలి, ఇక్కడ కేవైసీ చేసుకోవాలి, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ ఇదంతా. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయడానికి లేట్ అవుతుంది. నేను చెప్పినట్టుగా అందరూ ఈ ప్రాసెస్లో కంప్లీట్ చేసి వెళ్ళి కే ఎక్స్చేంజ్లో అమ్మలేరు కాబట్టి బీసీటీని మళ్ళీ క్రియేట్ చేయాల్సి వచ్చింది. ఇది నేను నిన్న కూడా చెప్పాను. ఇలా చాలా పెద్ద వర్క్ ఉంది దీనికి, అందువల్ల అంత డిలే అవుతుంది. కాబట్టి దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా నా తరపు నుంచి వాళ్ళందరినీ అర్థం చేసుకోమని నా రిక్వెస్ట్. అయితే ఈరోజు మనం మీ అకౌంట్స్లో నుంచి, కిబో అకౌంట్స్లో నుంచి కే ఎక్స్చేంజ్లోకి ఎలా కాయిన్స్ పంపించుకోవాలనేది నేను ఈరోజు ఇస్తాను. ఇచ్చే ముందు నేను మీకు మళ్ళీ వాయిస్ ఇస్తాను. నైట్ మూడు అయిపోయింది, నాకు తక్కువ టైం కాలేదు, చాలా చాలా వర్క్ అయింది. చాలామంది ఏమంటున్నారంటే, కొంతమంది రాత్రి పగలు ఓ పన్నెండేళ్ళు కష్టపడ్డారు, మరి ఇదంతా ఏమైంది అనుకున్నంత సింపుల్ కాదు. పన్నెండేళ్ళు ప్లాన్ చేసాం, దీన్ని ఆచరణలో తీసుకురావాలి, దీన్ని రన్నింగ్లో పెట్టాలి అంటే పన్నెండేళ్ళ క్రితం చేయటానికి అవ్వదు. ఇప్పుడున్న సమస్యల ప్రకారం, ఇప్పుడున్న నాలెడ్జ్ ప్రకారం, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం, ఇప్పుడున్నటువంటి మన క్రౌడ్ తాలూకు అర్థం చేసుకునే ఆ కెపాసిటీ ప్రకారం నేను ఎన్నో విషయాలు తీసుకోవాల్సి వస్తుంది. వన్స్ మీకు ఇచ్చేసిన తర్వాత ఇది చాలా చాలా హ్యాపీ అవుతుంది. Thank you daddies. ఈరోజు మనం మళ్ళీ చెప్తున్నాను, మీ అకౌంట్స్లో నుంచి డైరెక్ట్గా కిబోలో నుంచి కే ఎక్స్చేంజ్లోకి మీరు ఎలా మీ కాయిన్స్ పంపించాలి, ఎన్ని పంపించాలి, ఎప్పుడెప్పుడు ఎంతెంత పంపించుకోవాలి అనేది ఇస్తాను. కొంచెం ఓ నాలుగైదు రోజుల్లో ఒక్కొక్కటి మీకు ఇస్తే అర్థమవుతుంది. ఒకేసారి ఇచ్చేస్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే మన కేవైసీకే ఇప్పటి వరకు కంప్లీట్ చేయలేకపోతున్నారు. కారణం అంతా కొత్త వాళ్ళు. కొంతమందికి మాత్రం తెలుసు, వాళ్ళు ఇదే కదా ఈజీ కదా అనుకుంటారు. కానీ చాలామందికి ఆ విషయాలు తెలియవు. అందువల్ల ఇది మీరు గ్రహించి అందరికీ ఇది తెలియజేయండి. నేను ఆ పనిలో ఉన్నాను, నేను మళ్ళీ మీకు అందుబాటులోకి వస్తాను. Thank you daddies, love you daddies.